హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు రైల్వే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. ప్రజెంట్ ఎగ్జామ్ ట్రెండ్ నడుస్తుంది. దీనిలో భాగంగా అసలు రైల్వే జాబ్స్ అంటే ఎలా ఉంటాయి, రైల్వే జాబ్స్ ఏముంటాయి అని చాలామందికి డౌట్స్ ఉంటాయి. రైల్వే జాబ్ కల్చర్ ఎలా ఉంటుందని నాకున్న అనుభవం, నేను చూసిన దాని ప్రకారం మీకు షేర్ చేస్తూ ఉంటాను. రైల్వేలో జాబ్స్ అనేవి చాలా రకాలు ఉంటాయి. ఎందుకంటే దీంట్లో చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ ఇంజనీరింగ్, కమర్షియల్, టెక్నికల్లోకి వచ్చేసరికి నాన్ టెక్నికల్లోనే ఇంకా accounts, personnel department, traffic services ఇవన్నీ ఉంటాయి. టెక్నికల్కి వచ్చేసరికి engineering, mechanical, electrical and stores కూడా ఉంటుంది. Chemical testing department, metallurgical department, ఇలా రకరకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి. దాంట్లో వర్క్ కల్చరు ప్రతి డిపార్ట్మెంట్లోనూ కూడా హెక్టిక్ జాబ్స్ ఉంటాయి. Normal nine to five jobs ఉంటాయి. మనం ఇచ్చే లొకేషన్ బట్టి, మనం ఎంచుకునే డిపార్ట్మెంట్ని బట్టి, మన అదృష్టాన్ని బట్టి కొంతమంది రైల్వేలో బిందాస్గా ఉంటుంది, కొంతమందికి కొంచెం హెక్టిక్గా ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ లాగా ఉంటుంది. మీరు ప్రజెంట్ ఒకవేళ మీరు ఇప్పుడు టెక్నీషియన్ జాబ్స్కి అప్లై చేస్తున్నప్పుడు కూడా దీంట్లో కూడా మీకు వచ్చే లొకేషన్ బట్టి కొంతమందికి డివిజనల్ ఆఫీస్లో వస్తాయి. డివిజనల్ ఆఫీస్లో వచ్చినప్పుడు అక్కడ nine to six, ten to six job ఉంటుంది. టూ డేస్ హాలిడేస్ ఉంటాయి. అలాగే కాకుండా ఫీల్డ్ యూనిట్లో వచ్చేసరికి మీకు హాలిడేస్ చాలా తక్కువగా ఉంటుంది. వర్కింగ్ టైమ్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ట్వంటీ ఫోర్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లైన్లో ఉండవలసిన జాబ్స్ కూడా చాలా ఉంటాయి. సిక్స్ సపోజ్ సిగ్నలింగ్ ఎస్ఎన్టీలో grade one, signal grade one ఉన్నాయనుకోండి, దాంట్లో మీరు టెలికమ్యూనికేషన్ వచ్చుంటే వస్తే సిగ్నలింగ్లో రెండు ఉంటాయి, టెలికమ్యూనికేషన్ అండ్ సిగ్నల్. మీ పోస్టింగ్ టెలికమ్యూనికేషన్లో ఇస్తే కనుక అది నార్మల్గా పీస్ఫుల్గా ఉంటుంది. అది సిగ్నలింగ్లో ఇస్తే అది కూడా కొన్ని పొజిషన్ కొన్ని ప్లేసెస్లో కొంచెం హెక్టిక్గా ఉంటుంది. మిగతా కూడా మిగతా నార్మల్గానే ఉంటాయి. గ్రేడ్ వన్ అంటే ఏంటంటే లెవెల్ ఫైవ్ జాబ్, అంటే జేఈకి జస్ట్ ఒక లెవెల్ కింద ఉండడం వల్ల నెక్స్ట్ ప్రమోషన్ మీకు జేఈ వస్తుంది. డిపార్ట్మెంట్లో ఎగ్జామ్స్ రాసుకుంటే చాలామందికి వితిన్ టూ are three ఇయర్స్లో కూడా జేఈ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత ఎస్ఎస్సి అవ్వచ్చు. మనం చిన్న వయసులోనే మీరు జాబ్ దాంట్లో జాయిన్ అయితే ఆఫీసర్ కూడా అయ్యి అయ్యొచ్చు, గ్రూప్ బి ఆఫీసర్ అవుతారు ఎగ్జామ్ రాసుకుని. గ్రూప్ బి ఆఫీసర్, ప్రమోటీ ఆఫీసర్స్ని గ్రూప్ బి ఆఫీసర్స్ అంటారు. డైరెక్ట్గా యూపీఎస్సీ నుంచి రిక్రూట్ అయ్యే ఆఫీసర్ని group A officer, group A services అంటారు. Okay, thank you.